తులసి ఒక్కతే ఇంటికి రావడంతో తులసి వాళ్ళ వదిన, ఇదేంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు, అత్తయ్య మామయ్య ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో తులసి ఏడుస్తూ, అమ్మ నాన్నల్ని సెల్లో ఉంచారు, కేసు చాలా బలంగా పెట్టారు, వాళ్ళను విడిపించడం కూడా చాలా కష్టం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. తులసి మాటలకి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. కొద్దిసేపటికి లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా పోలీస్ జీప్లో ఇంటికి వస్తారు. ఎస్ఐ వాళ్ళిద్దరినీ కూడా ఇంటి దగ్గర డ్రాప్ చేసి, అమ్మ మమ్మల్ని క్షమించండి అమ్మా, తప్పైపోయింది, ఒకవేళ మా సిఐ గారు అడిగితే మిమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేయడానికి కార్లో తీసుకొచ్చానని చెప్పండి అమ్మా అని చెప్పి వాళ్ళని బతిమలాడుతూ ఉంటాడు. తర్వాత శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. వాళ్ళిద్దరిని పట్టుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. తులసి వాళ్ళ వదిన, ఇదేంటి కేసు చాలా బలంగా పెట్టారని విడిపించడం కష్టమన్నారు కదా, మరి మీరు ఎలా రిలీజ్ అయ్యి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పోలీస్ స్టేషన్లో జరిగిందంతా కూడా శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు ఇంట్లో వాళ్ళకి చెబుతూ ఉంటారు. సడన్గా సిద్ధు దగ్గర నుండి ఫోన్ కాల్ రావడంతో స్టేషన్ నుండి వాళ్ళను విడిపించి స్వయంగా ఎస్ఐఏ తీసుకువచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేసినట్టుగా శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు చెప్పడంతో పోలీసులకు ఫోన్ చేసి మరీ మిమ్మల్ని విడిపించారంటే ఎవరా వ్యక్తి అని చెప్పి ఇంట్లో వాళ్ళు షాకింగ్గా అడుగుతూ ఉంటారు. మరి సిద్ధు గొప్పతనం గురించి తెలుసుకున్న తులసి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొన్ని లైక్ చేయండి.